ద్వారకామాయి చంద్రశేఖర్ సాయి భక్తి పాటలు కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భముగా హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం అన్న పాటను పాడాలని ఆ సాయినాథుడిని వేడుకుంటూ సాయి భక్తులందరికీ ఈ పాట వినిపిస్తున్నాను అందరికీ నా వందనములు హరిహరులకు కార్తీక మాసం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలేని వ్రత పూజలు చలుపుటవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసము సరిలేని వ్రత పూజలు సలు పుటకవకాశము హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలేని వ్రత పూజలు సలు పుటకవకాశము హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం కార్తీక మాసము పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం భవబంధము తొలగుజేయు నందీపం పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానముబంధము తొలగు జేయు నందీపం అశ్వమేధ ఫలమిచ్చే యదా శక్తిదానం అశ్వమేధ ఫలమిచ్చే యదా శక్తిదానం సువర్లోక ప్రాప్తిని సుదామోదరవ్రతము అశ్వేదఫలమిచ్చే యదా శక్తిదానం సువర్లోక ప్రాప్తినిచ్చుదామోదర వ్రతము హరిహరులకు ప్రియమై న కార్తీక మాసం సరిలేని వ్రత పూజలు సలుపుటవకాశము హరిహరులకు ప్రియమైన కార్తీక మాసము కార్తీక మాసము संज्ञाकाकालपुदीपं सद्गतिनिडुपुराणं वन्दनीयगोपूजवनमहोत्सवं संज्ञाकालपुदीपं सद्गतिनिडुपुराणं वन्दनीयगोपूजवनमहोत्सवं विन्दैन नमक విందైన నమక చమక విహిత శివాభిషేకం కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం విందయీన నమక చమక విహిత శివాభిషేకం కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలేని వ్రత పూజలు చలుపుటక అవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలేని వ్రత పూజలు సలుపుటక అవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసము कार्तिकमासम् का